Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
టీడీపీకి జనసేనకి ఇంకా పొత్తు కలలేదు, ఎవరి మటుకు వాళ్ళే ఉన్నారు. టీడీపీ నుంచి జనసేనకి ఏం సపోర్ట్ చేయట్లేదు.
సార్, మేము Santosham T V నుంచి వచ్చాం. నా పేరు రమ్య.
నమస్కారం.
మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఇప్పుడు కాదు, ఆల్రెడీ రెండు వేల ఆరులో వార్డు మెంబర్గా ఇక్కడ పోటీ చేసి చూసాం. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తాము. చేస్తూ ప్రజలకి అందుబాటులో ఉండడం, ఎవరికి ఏదో సమస్య వస్తే దానికి మేము ముందుగా స్పందించి నా వంతు సాయం నేను చేస్తూ, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కౌన్సిలర్గా అవకాశం వచ్చింది, మళ్ళీ పోటీ చేసి మళ్ళీ గెలిచి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇప్పుడు గెలిచే కూడా అందరికీ ఏ అవసరం ఉంటే అది నా వంతు సాయంగా నేను చేస్తూ అలా ముందుకు కొనసాగాను.
నియోజకవర్గంలో వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు వైసీపీ తరఫున బడుగుండ అప్పలనాయుడు గారు పోటీ చేయడం ఇది మూడోసారి కాబట్టి గ్యారంటీ విజయం అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని బట్టి మాకు ఆపోజిట్గా ఉమ్మడిగా జనసేనకి ఇచ్చారు కాబట్టి ఆవిడ గెలిచే అవకాశాలు అయితే లేవు. ఆవిడ మామూలు ఓసీ కాబట్టి నెక్స్ట్ ఆవిడ ఏజెంట్ గెలిచినా గెలపోయినా స్థానికంగా ఇక్కడ ఉండదు. ఇప్పుడు స్థానికంగా ఈయన సర్పంచ్ నుంచి బడుగుండ అప్పలనాయుడు గారు సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి కార్యాలకి అన్నింటికి సమస్యలకి అన్నింటికి అందుబాటులో ఉంటూ అందరికీ సాయం చేస్తూ ఉండడం వల్ల ఆయన బీసీ అవ్వడం, కాపులు అందరూ కూడా ఏకపక్షంగా ఆయనకి సపోర్ట్ చేస్తారని మా నమ్మకం. పక్కగా విజయంగా గెలుస్తాం, గెలిచి చూపిస్తాం.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభావం వైఎస్ఆర్సీపీపై ఎంతవరకు ఉంది?
ఉమ్, ఉమ్, చెప్పు.
మాపై అయితే వైసీపీ మీద అయితే ఎటువంటి ఇది కూడా లేదు. అవకాశాలు ప్లస్ పాయింట్ ఏంటంటే జనసేనకి ఇక్కడ టికెట్ ఇవ్వడం మాకు కలిసి వచ్చే అవకాశం ఇది. ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టే ప్రతి పథకం పెన్షన్లు అవ్వచ్చు, నెక్స్ట్ ఈ ఆసరా అవ్వచ్చు, ఇటువంటివన్నీ ఈ పథకాలు ప్రతి ప్రజలకి లీడర్ ద్వారా కాకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి కాబట్టి మాకు ఓటింగ్ శాతం కానీ ఏది కూడా మాకు ప్లస్ అవుతుంది. ఈ అభివృద్ధి కూడా ప్రతి ఏరియాలో కూడా అభివృద్ధి వరకు బాగానే అయ్యింది కాబట్టి మేము గెలుస్తాం. ఎటు పట్ల కూడా ఈ కూటమి వల్ల మాకు ఏం మైనస్ ఏమి ఉండదు, ప్లస్ అవుతుంది కాబట్టి మాకు అవకాశం ఉంది.
ఎమ్మెల్యేపై ప్రజల అభిప్రాయం ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారిపై అయితే వైసీపీ పార్టీకి అంతా చాలా బాగానే ఉంది. ఈ ఇప్పుడు బడుగుండ అప్పలనాయుడు గారి క్యాండిడేట్ కాబట్టి మాకు అందరికీ ఇప్పుడు కొత్త ఏం కాదు, నేటికి పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి ఆయన రాజకీయంలో ఉన్నారు కాబట్టి అందరికీ తెలిసిన వ్యక్తి. కొత్త క్యాండిడేట్ అయితే ఏదో అందరికి పరిచయం చేయాలి తప్ప ఆయన గురించి అందరికీ తెలుసు. అందరితో అన్నయ్యన్నా బావన్నా తమ్ముడన్నా అందరికీ కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి ఆయనతో మాకు అందరికీ ఫ్రెండ్లీగా ఉంటుంది. చిన్న పెద్ద అనకంటే అందరినీ కలుపుకొని వెళ్ళడం ఆయనకి నైజం. కాబట్టి ఆయన గురించి అయితే మనం చెప్పడం పనిట్లేదు. ఇంకా వేరే క్యాండిడేట్ ఎవరైతే తెలియదు. ఇప్పుడు ఇలాగ డబ్బులు ఉన్నాయి కదా సీట్లు ఇచ్చినంత మాత్రమే ఎవరు గెలిచారు. డబ్బులతో పని కాదు. అంతా మొత్తం ప్రతి విలేజ్ లీడర్ని అందరినీ కలుపుకొని పేరెట్టి పిలిచే ఇదే ఆయనకు ఒక్కరు తప్ప ఇంకెవరికి లేదు. ఇప్పుడు జనసేన టికెట్ ఇచ్చారు అనేసి అంటే డబ్బు ఉందనేసి టికెట్ ఇచ్చినంత మాత్రాన్ని గెలిచేస్తారు అనుకోవడం తప్పు. అది డబ్బులు డబ్బులు అయ్యి ఉంటాయి తప్ప ఓటింగ్ అయితే ఉండదు. పక్కగా నేను చెప్తున్నాను, మేము గ్యారంటీ గెలుస్తాం.
ఈ నియోజకవర్గంలో వైసీపీ పార్టీని వీడి జనసేనలో చేరికలు ఎక్కువ అవుతున్నాయి, దానికి గల కారణాలు ఏంటి?
దానికి కారణాలు ఏం లేవు. పెద్ద లీడర్లు ఎవరు వెళ్ళట్లేదు. చిన్న చిన్న లీడర్లు అందరినీ వాళ్ళకి ఏదో అమౌంట్ రూపంలో ఏదో ఆశ చూపించేసి మా పార్టీలో కలండి అనేసి వాళ్ళు ఒత్తిడి చేయడం, ఆఫర్లు ఇవ్వడం ఈ విధంగా చేస్తారు. లీడర్ వెళ్ళినంత మాత్రాన పెద్దలు ఏం వెళ్ళిపోరు. లీడర్ వెళ్తే ఒకరు ఇద్దరు ముగ్గురు, ఆ లీడర్ కూడా ఓటింగ్ మహా చెప్తే పది మంది ఓట్లు వేస్తారు తప్ప వందల మంది ఏం వేసారు, అది జరగదు కూడా. వాటర్ ఎప్పుడు కూడా ముందే డిసైడ్ అయిపోయి ఇటు ఓటు వేద్దాం అనుకున్నా ఈ ఆ రోజు మట్టుగా ఇంతమందిని తీసుకెళ్ళి మళ్ళీ ఆ జనసేనలోని కుర్రోళ్ళు వెనకాల తీసుకెళ్ళి కలిసినట్టుగా కండువాలు వేసుకొని చూపిస్తారు తప్ప ఆ వెళ్ళేది ఒకడే వెళ్తాడు, మిగతా వెనకాల వాటర్లు అయితే వెళ్ళడం కష్టం. అది అది లేదు కూడా. టీడీపీకి జనసేనకి ఇంకా పొత్తు కలలేదు. ఎవరి మటుకు వాళ్ళే ఉన్నారు. టీడీపీ నుంచి జనసేనకి ఏం సపోర్ట్ చేయట్లేదు. ఈ టీడీపీలో కూడా చాలా మంది ఆవిడకి యాంటీగా మాకు వైసీపీ ఫేవర్గా ఉన్నారు తప్ప జనసేనకి ఆవిడకి సపోర్ట్గా ఎవరు ఏ కుర్రోళ్ళు కూడా వెళ్ళట్లేదు. లీడర్ కూడా సపోర్ట్ చేయట్లేదు. టీడీపీ వాళ్ళు ఇంకా కలుపుకు వెళ్ళట్లేదు. ఓన్లీ ఆవిడ నచ్చినట్టుగా ఆవిడ ప్లానింగ్ ప్రకారంగా వెళ్తుంటారు తప్ప టీడీపీ వాళ్ళతో కలిసి ఏది కూడా చర్చించి ఒక ప్లానింగ్గా వెళ్ళట్లేదు. ఎంతైనా టీడీపీ టీడీపీ జనసేన జనసేన కాబట్టి వైసీపీకి విజయ అవకాశాలు ఎక్కువ.
రాజకీయ ప్రవేశం టీడీపీతో మొదలైంది కదా, మీరు వైసీపీలోకి రావడానికి గల కారణాలు ఏంటి?
నేను టీడీపీలో రెండు వేల ఆరులో వార్డు మెంబర్గా పోటీ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా వాళ్ళు నన్ను గుర్తించలేదు.
నాకు అనుకోకుండా ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లు రావడం, వైసీపీ నుంచి టికెట్ ఇవ్వడం, నన్ను బడుగుండ అప్పలనాయుడు గారు నన్ను గుర్తించి నాకు వైసీపీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేయడం, నేను గెలవడం, దానికి ప్రతి దానికి కూడా నాకు రాజకీయంగా సపోర్ట్ చేస్తూ నేను చేసే మంచి పనులకి ఆయన అండదండలో ఉండడం నాకు కలిసి వచ్చింది. కలిసి రావడం వల్ల ఈరోజు నాకంటూ ఒక నేము ఉంది. వాళ్ళు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ఈ స్థాయికి ఎదిగాం. అది చిన్న సీని గారు అవ్వచ్చు, బడుగుండ అప్పలనాయుడు గారు అవ్వచ్చు, బొత్స సత్యబాబు గారు ఆశీస్సులతో మేము ఈ ముగ్గురు కలిపి మాకు ప్రతి కార్యక్రమమే ముందుకి తీసుకెళ్ళడం, దానివల్ల మాకు కలిసి వచ్చింది. అది వాళ్ళు గుర్తించడం మా ఎదురు. టీడీపీలో అయితే ఏ యూత్ లీడర్ కూడా అవకాశాలు ఉండవు. వైసీపీలో కష్టపడే ప్రతి కుర్రోడికి యువతకి సపోర్ట్గా చిన్నసీని గారు ఉంటారు. ఉండడం వల్ల మాకు ఈ మా నేను కూడా కొద్దిగా స్పీడ్గా ఏ వర్క్ కూడా వాళ్ళకి చేయడం నన్ను గుర్తించి ఈ విధంగా నేను ముందుకు వెళ్ళాం. దానివల్ల నాకు ఈ స్థాయికి ఇక్కడ దాకా వచ్చాను.
మీరు ఇసుక దందా నిర్వహిస్తున్నారని మీపై ఆరోపణ ఉంది, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
మాకు ఇప్పుడు కాదు, మాకు ఇప్పటికీ ప్రజెంట్ ఒక ఐదు ఆరు ట్రాక్టర్లు ఉన్నాయి, రెండు లారీలు ఉన్నాయి. మేము ఆ బిల్డింగ్లకి మెటీరియల్ సప్లై చేస్తుంటాం. నేను రెండు వేల పది నుంచి మాకు ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాక్టర్తో మామూలు పిల్లలకి శాండ్ గట్రా సప్లై చేయడం మా బతుకు తెరువు అది. అయితే దీంట్లో నేను అలా రాణిస్తూ కొద్దిగా బళ్ళు వెహికల్స్ పెరగడం, మాకు కోటగండ్రేడు పలవచారణ సొంతగా ల్యాండ్ కొనుక్కొని దాంట్లో రెండు వేల ఇరవైలో ఇదే why YCP ప్రభుత్వానికి ల్యాండ్ లీజుకి ఇచ్చాం. శాండ్ లీజుకి ఇస్తే దాంట్లో శాండ్ ప్రభుత్వానికి అమ్మేవాడు. అమ్మిన తర్వాత ఏమైందంటే వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం శాండ్ సప్లై చేయమనేసి మాకు పర్మిషన్ ఇచ్చారన్నమాట. ఆ అమౌంట్ ఇప్పటికి కూడా ఇవ్వలేదు. ఆర్టీ యాక్ట్ కింద మామూలు పెట్టాం, పెడితే కొన్ని విధంగా బిల్లు ఆగా అయితే వస్తాయని అంటుంటారు, ఇంకా రాలేదు. కాకపోతే దీనివల్ల నాకేంటి ఇసుక మాఫియా అనేసి నాకు ఎందుకు చెడ్డ అంటే, ఇక్కడ మా నెల్లిమర్లలో ఉన్న ట్రాక్టర్లు కానీ లారీలు కానీ గుర్ర మండలంలో కూడా చాలా మంది కుర్రోళ్ళు వీళ్ళందరూ పరిచయం. వీళ్ళందరూ శాండ్ తోలేటప్పుడు ఎవరికైతే సమస్య వచ్చినా నాకు చెప్పడం, ఆ వెహికల్స్ పోలీసులు గట్రా ఆపితే నా పేరు చెప్పడం వల్ల ఈ మొత్తం ఈ వెహికల్స్ అన్ని నావి అనేసి అనుకుని ఈ విధంగా నాకు మామూలుగా ఈ విధంగా ఇసుకల్లా నేనే సప్లై చేస్తాననేసి అనుకుంటారు. కానీ వాస్తవంగా నాకు ఉండేవి నాలుగు ట్రాక్టర్లు, రెండు లారీలు అంతే తప్ప ఇంకేటి లేవు. ఏమో మరి మనిషి అనే వ్యక్తి బతకాలంటే ఏదో ఒకటి శాండ్ వ్యాపారం లేకపోతే ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి మనం బతుకు తెరువు చేసుకుంటాం. మా ల్యాండ్లో శాండ్ ప్రభుత్వానికి ఇవ్వడం లేదా లీజ్ తెచ్చుకోవడం, ఆ విధంగా మనం ఇసుక వ్యాపారం చేస్తామే తప్ప అన్యాయంగా ఎక్కడ ఇది చంపవతి నది, ఇది దీంట్లో ఇసుక ఎక్కడ లేదు. ముందల్లా ఇప్పుడు శ్రీకాకుళం గట్ట అంటే అటువంటి పెద్ద నదుల్లో ఉంటది, కానీ ఇక్కడ ఉన్నదే శాండ్ తక్కువ.
ఆ పట్టా ల్యాండ్ మా సొంత ల్యాండ్లో ఇసుక తీసుకుంటూ మేము సప్లై చేస్తాం. దానికి తెలియని వాళ్ళు కొంతమంది అనేక విధాలు వండుకుంటారు, దాన్ని మనం ఏం చేయలేం.
వర్గంలో బడ్డుకొండ అప్పలనాయుడు గారు మూడవసారి విజయం సాధించారు.
తప్పకుండా మాకైతే మళ్ళీ ముప్పై వేలు ఓట్లు మెజార్టీతో గెలుస్తామని మాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ నాలుగు మండలాల్లో బీసీలు, కాపులు, బీసీలు ఎక్కువ కాబట్టి అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి కాబట్టి గెలడం ఖాయం. ఇంకా మళ్ళీ బీసీలకి కానీ టికెట్ ఇస్తే కొద్ది పోటీ గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆవిడ ఒక కంపెనీ పెట్టుకొని ఇక్కడ ఏదో బతుకు తెరువు కోసం ఇక్కడ వేల కోట్లు సంపాదిస్తూ సంపాదించవచ్చు. ఒక మిరాకిల్ కంపెనీ పెట్టుకొని వాళ్ళు సంస్థ ఏర్పాటు చేసుకొని రన్ అవుతుంది. ఆవిడ అనుకోకుండా ఆవిడ లక్కగా టికెట్ ఇచ్చారు ఇచ్చారు కాబట్టి అది ఎవరిదో తెలీదు. పార్టీ పరంగా జనసేన పార్టీ అంటూ ఇప్పుడు అంత ఇదేం కాదు, గ్యారంటీ మేము గెలుస్తాం. ఆ అవకాశాలు అయితే వందకు వంద శాతం ముప్పై వేలు ఓట్లు దాటుతాయి తప్ప తగ్గే అవకాశం కూడా లేదని మా నమ్మకం. దీనికి తోడు వైసీపీ పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి పెట్టే ప్రతి పథకాలు కూడా అది పార్టీలు టీడీపీ, వైసీపీ లేకపోతే ఇంకో జనసేన అవి ఏం లేదు. ఏ లీడర్ కూడా అవకాశాలు లేకుండా డైరెక్ట్గా ప్రజలకి అందేట విధంగా చేయడం వల్ల మాకు ప్లస్ పాయింట్ అది. గతంలో టీడీపీలు ఉండేటప్పుడు పార్టీ మన పార్టీ అయితే ఇవ్వండి లేకపోతే మానేయండి అనేవారు తప్ప ఆడు వేరే పార్టీ వాడు వాడికి కూడా పేదోడు చెయ్యండి అనేసి ఏ పథకం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ పార్టీలు అలా కాదు, మొత్తం అందరికీ కులం మతాలు పార్టీలు ఏవి చూడకుండా వాళ్ళకి అవకాశం ఉంటే గ్యారెంటీగా వాళ్ళకి ప్రతి స్కీమ్ డైరెక్ట్గా వాళ్ళకి అందుతుంది.
Thank you sir.
Thank you.